యాక్చువల్ నేను ఆ, నా పేరు అమృత్ శ్రీహరి. నేను దేవాంగ సంఘం ఆ, ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్. మన యాక్చువల్ చిరంజీవులు గారు కూడా దేవాంగ. సార్ను ఆ, మా సంఘం నుండి ఇంత పెద్దగా ఎదిగినందుకు సార్కు అభినందనలు. Thank you sir, thank you sir for coming this meeting. ఇప్పుడు బిజీ బీసీ కులగణన గురించి చర్చ జరుగుతూ ఉంది. బీసీ కులగణనలో మన రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆయన ఓటింగ్కు పోకంటే ముందు కులగణన చేస్తా అన్నాడు. కులగణన కాకుండా మళ్ళీ ఇదేందు మీ ఇంట్లో మేకలు ఉన్నాయా, బర్రెలు ఉన్నాయా, అవి ఒకటి అడుగుతున్నారు, ఆ, ఇంకోటి ఆస్తి ఉందా, ఇదంతా ఎందుకు సార్ మీరు అడగడం? అది కూడా కొంచెం ఆ, ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మనము ఆ కులగణన ఓన్లీ బీసీల వరకే చేసి ఉంటే బాగుంటుంది. ఫస్ట్ కూడా మనం ఆ- ఆ వాదంతో ముందుకు వచ్చిండు రేవంత్ రెడ్డి సార్, కానీ మళ్ళీ ఇదంతా యాడ్ చేసేస్తున్నారు, దాన్ని మొత్తం మిక్స్ చేసేసి దాన్ని ఇబ్బందికరంగా మార్చేసి అది కూడా కొంచెం మనం ముందరికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ కూడా చెప్పారు. ఫార్టీ టూ పర్సెంట్ మనకు సామ ఈ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో ఇస్తా అన్నారు. దాని మీద కూడా ఈ కులగణన చేసిన తర్వాత ఈ రిపోర్ట్ కూడా తొందరగా మనకు బయటకు వచ్చేటట్టు కూడా మనం ఒక ఉద్యమంగా, మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం ఎట్లయిందో ఈ మన బీసీ ఉద్యమంగా కూడా మనం ముందుకెళ్ళి దాన్ని సాధించుకోవాలని ఆ, ఈ సభాముఖంగా కోరుతున్నాను. Thank you, thank you for ఈ అవకాశం ఇచ్చినందుకు.